అడవిలో వర్షాలు పడినప్పుడు, ఇంటి నుండి బయటికి రావడం కష్టమైనప్పుడు వీళ్ళు ఏం తింటారు? వీళ్ళకి రేపటి గురించి ఆలోచనే లేదు. ఈ వర్షాకాలం అడవిలో సగానికి పైన పక్షులు ఆకలితో చనిపోతాయి. నేను ఒంటరిగా బ్రతికి ఏం చెయ్యాలి?
తను ఈ విషయం గురించే ఆలోచిస్తూ అలానే చాలా గంటలు గడిచిపోయాయి. ఇంతలోనే తన ఎదురుగా దేవత ప్రత్యక్షమైంది.
సోను పావురమా, నువ్వెందుకు అంతగా బాధపడుతున్నావు?
అరే, మీరు ఒక దేవతలా కనిపిస్తున్నారు. నమస్కారం దేవి.
నీ గుండెల్లో ఉన్న బాధ కైలాసం వరకు వినిపిస్తుంది. ముల్లోకాల్లో ఉన్న నాకు వినిపించేసరికి నీ చెంతకు నేను రాకుండా ఉండలేకపోయాను. ఇంతకీ నీ బాధ వెనక ఉన్న కారణమేంటో చెప్పు.
దేవి, నా అడవిలో ఉన్న పక్షులన్నీ చాలా నిర్లక్ష్యంగా జీవితాన్ని గడుపుతున్నాయి. కొన్ని రోజుల్లో వర్షాకాలం మొదలవబోతోంది. కానీ వాళ్ళకి దాని గురించి భయమే లేదు. వర్షాకాలంలో బయటికి రాలేని పరిస్థితి వచ్చినప్పుడు ఆహారం ఎక్కడి నుండి తెచ్చుకుంటారు? ప్రాణాలు ఎలా కాపాడుకుంటారు? ఏంటంటే ఈ విషయం గురించి ఆలోచిస్తుంటే నాకు కంగారుగా ఉంది.
పావురం మాట విని దేవత ఆలోచించి ఇలా అంది.
ఇక్కడ్నుండి నువ్వు నీ ఇంటికి వెళ్తే అక్కడ మీ చెట్టు మీద ఒక ఖాళీ బుట్టను పెట్టుండడం కనిపిస్తుంది.
ఒక ఖాళీ బుట్టనా? కానీ అది నా సమస్యకు పరిష్కారం ఎలా అవుతుంది?
అప్పుడు ఆ దేవత సోను పావురం చెవిలో ఏదో చెప్పి అక్కడ్నుండి మాయమైపోయింది.